హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే బిర్యానీ అయితే చేసామండి. ఇంకా ఈరోజు బర్త్డే ఉందండి. బర్త్డే వచ్చేసి శివ యక్షిత్ రెడ్డిదండి. ఫాదర్ నేమ్ వచ్చేసి శివ నరసింహారెడ్డి, మదర్ వచ్చేసి తేజస్విని అండి, కడప నుండి అండి. ఇప్పుడైతే బిర్యానీ అక్కడ ఎత్తుకొని వెళ్ళి చూడండి, అక్కడ కేక్ కూడా తెచ్చాము. ఇప్పుడు బిర్యానీ అక్కడికి తీసుకుని వెళ్తామండి. ఫ్రెండ్స్ చూడండి,
రెండు మూడేళ్ళు ఇంకా.
బిర్యానీ ఎలా ఉంది అంటే సూపర్గా వచ్చిందండి బిర్యానీ అయితే. ఏమన్నా
సూపర్గా ఉంది విను.
ఇంకా బిర్యానీ ఎవరు రెడీ చేశారు అంటే ఎవరన్నా
ఉమ్?
ఎవరు రెడీ చేయండి అది బిర్యానీ?
నువ్వు చెప్పింది నేను చేసింది వేను.
అను చేసేదండి.
నేను నువ్వు తేజు తేజు అంటే ఇంకా అన్ని చేసింది తేజునే.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి బిర్యానీ అయితే.
పీసులు కూడా బాగా ఉడికినాయి వేణు.
అవునవును, చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అయితే, సూపర్గా వచ్చింది.
సరే
ఆమా.
తేజు
ఇంకా
రా తేజు వీడియో ముందరికి.
ఉండండి, ఇంకా శివ యక్షిత్ రెడ్డి బర్త్డే సందర్భంగా బిర్యానీ అయితే రెడీ చేసామండి. ఇప్పుడైతే ఆశ్రమానికి తీసుకువెళ్తున్నాము. అంతా ఫుల్ వీడియో తీసుకుంటామండి. అలాగే శివ యక్షిత్ రెడ్డిని అయితే అందరూ ఆశీర్వదించండి, అందరూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ కేక్ అయితే తెచ్చాము ఇప్పుడే అండి. Wish you happy birthday Shiva Yakshith Reddy. మీకు మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు.
మమ్మీ
ఇంకా చూడండి,
ఎల్రా
ఏం లేదు.
లలితా సుబ్రహ్మణ్యం అక్కగారు అయితే మన ఆశ్రమానికి వీళ్ళ తరపు నుండి చేపించారండి అన్నదానం. Thank you so much అక్క, లలిత అక్క. ఇంకా లలితా సుబ్రహ్మణ్యం అక్క గారు అయితే మంత్లీ మంత్లీ అయితే మన ఆశ్రమానికి అన్నదానం చేస్తూనే ఉంటారండి. ఇదిగోండి ఇప్పుడైతే మేము మేమైతే అక్కడికి వెళ్తున్నాము.
కేక్ ఎత్తుకో తేజు. కేక్
ఇక్కడ కేక్ ఎత్తుకు తేజ.
ఎత్తుకో సోన్ పప్పి
కేక్ అయితే ఇప్పుడే అండి రెడీ చేపించింది.
మూడు పీసులు ఎత్తుకో.
మనం ఆర్డర్ చేసి రెడీ చేపించామన్నమాట కేక్ అయితే ఫ్రెష్గా.
ఆడ ఎత్తుకోపోయే మమ్మీ పోయి.
బాక్స్ ఎత్తుకో పిచ్చినారా?
లేదు, రెండు మాత్రం పెట్టినాను.
ఇంకా లోపల అంతా వెళ్ళి కేక్ కటింగ్ చేసి బిర్యానీ అంతా వడ్డిస్తామండి. అలాగే వెజ్ వాళ్ళకి ఏమి అని చెప్పేసి అంతా ఫుల్ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి friends. Thank you so much అండి.